అమెరికాతో ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరుగుతున్నాయని విదేశాంగ మంత్రి జయశంకర్ తెలిపారు భారత్పై ట్రంప్ విధిస్తానన్న ప్రతీకార సుంకాలపై ఆయన ఈ మేరకు స్పందించారు గత నెలలో ప్రధాని మోదీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మధ్య జరిగిన చర్చల్లో సుంకాల అంశం ప్రస్తావనకు వచ్చిందని చెప్పారు అందులో భాగంగానే ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరిపేందుకు వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ వాషింగ్టన్ లో పర్యటిస్తున్నారని తెలిపారు లండన్లోని చార్టం హౌస్ లో ప్రపంచంలో భారతదేశ వృద్ధిపాత్ర అనే అంశంపై జైశంకర్ ప్రసంగించారు ఈ సందర్భంగా సభ్యులు అడిగిన పలు ప్రశ్నలకు ఆయన ప్రపంచంలోని శక్తివంతమైన దేశాలన్నింటికీ సమాన అధికారాలు ఉండాలనే విధానంలో ట్రంప్ పాలన సాగుతోందని జైశంకర్ తెలిపారు అది భారత ఆలోచనలకు సరిగ్గా సరిపోతుందన్నారు కాశ్మీర్లో శాంతి పునరుద్దరణ ఆర్థిక పురోగతి సామాజిక న్యాయం కోసం చర్యలు చేపట్టామని జైశంకర్ వెల్లడించారు అయితే పాకిస్తాన్ ఆక్రమంగా ఆక్రమించుకున్న కశ్మీర్ భూభాగాన్ని తిరిగి భారత్ కు అప్పగించాలని డిమాండ్ చేశారు అది జరిగితేనే కశ్మీర్ సమస్యకు పరిష్కారం లభిస్తుందని పునరుద్ఘాటించారు